హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. ఇప్పుడు వచ్చేసి మనం అనేది డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే ఎయిట్ అయింది, మధ్య ఎయిట్ అయింది మార్నింగ్. డేట్ చూసుకున్నట్లయితే డిసెంబర్ సిక్స్ ఫ్రైడే. మన ఈరోజు అనేది డ్యూటీ అనేది ఎట్లుందో చూసుకుందాం. ర్యాపిడో అండ్ మన యాట్రీ అనేది ఆన్ చేద్దాం. టెలిగ్రామ్లో ఏమన్నా బుకింగ్స్ పడితే అవి కూడా తీసుకుందాం. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే లాగిన్ చేద్దాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అనేది ఒక లైక్ అనేది చేయండి. వీడియో అనేది వేరే వాళ్ళకి కూడా ఎవరికైనా ఉపయోగపడుతుంది. మీరు లైక్ చేసినట్లయితే యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకనేది పంపిస్తుంది, దీంట్లో ఏదో ఇన్ఫర్మేషన్ ఉంది అని. అందుకు చెప్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. బాగానే సబ్ బా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు నా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అని, అందుకని అడుగుతున్నాను. నా వీడియో కానీ నచ్చినట్లయితే చేయండి, లేదంటే లేదు, మీ ఇష్టం అది. సబ్స్క్రైబ్ అయితే ఓకే. మరి అయితే ఇప్పుడైతే మనం అనేది ఛానల్ అనేది ఇప్పుడు అనేది డ్యూటీ అనేది ఆన్ చేద్దాం. ర్యాపిడో అను మన యాట్రీ అనేది ఆన్ చేద్దాం. ప్లస్ టెలిగ్రామ్లో ఏమైనా బుకింగ్స్ పడితే అనేది తీసుకుందాం. టెలిగ్రామ్ లింక్ వచ్చేసి నాకైతే లేదు. నేను కూడా రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ అనే వన్ వీక్ బ్యాక్ అనేది యాడ్ చే యాడ్ అయ్యాను. నాకు అదైతే యాడ్ చేయండి, లింక్ పెట్టండి అంటున్నారు కామెంట్స్లలో. లింక్ అయితే లేదు అది. మరి అయితే ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అనేది లాగిన్ చేద్దాం. ర్యాపిడో అనేది లాగిన్ చేస్తున్నాను. పర్ఫార్మెన్స్ వచ్చేసి ఎయిటీన్ బై ట్వంటీ ఉంది. రేటింగ్ వచ్చేసి ఫైవ్ స్టార్ ఉంది. ఇదిగోండి, ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంది. మనకైతే టెలిగ్రామ్లో అయితే ప్రజెంట్ అయితే ఏ బుకింగ్స్ అనేవి పడలేదు. ఈరోజు ఫ్రైడే కదా, చూడాలి పడతాయో పడవో తెలీదు, చూద్దాం. పడితే అనేది ఖచ్చితంగా అనేది యాక్సెప్ట్ చేద్దాం. మనకు అనుకూలంగా అంటే మనకు దగ్గరలో ఉంటే యాక్సెప్ట్ చేద్దాం. ర్యాపిడో అనేది ఆన్ చేశాను కానీ ఇంకా ఏం బుకింగ్స్ పడలేదు, జస్ట్ ఇప్పుడే ఆన్ చేసింది. మన యాట్రీ కూడా ఆన్ చేద్దాం. ఓలా అనేది ఇంకా మర్చిపోదాం. ఓలాలో వచ్చేసి తక్కువ పేమెంట్ వచ్చినాయి యాక్సెప్ట్ అవుతుంది, కానీ ఎక్కువ పేమెంట్ వచ్చినాయి ఒకటి కూడా యాక్సెప్ట్ కావట్లేదు. కిలోమీటర్ పది రూపాయలు పదకొండు రూపాయలు వచ్చినాయి మాత్రం యాక్సెప్ట్ అవుతున్నాయి. సారీ, ఓలా ఆన్ చేశాను, మన యాట్రీ ఆన్ చేసేకి పోయి ఓలా ఆన్ చేశాను. మన ఓలాలో వచ్చేసి ఇది ఎస్యూవి బుకింగ్స్కి హై అమౌంట్ ఇన్సెంటివ్ పెట్టిండు. ట్వంటీ రైడ్స్కో ఫిఫ్టీన్ రైడ్స్కో పెట్టిండు. మనది సెడాన్ వెహికల్, మనకేం ఇన్సెంటివ్ లేదు ఓలాలో. ఓకే, మన యాట్రీ కూడా ఆన్ చేశాను సక్సెస్ఫుల్గా.
ఇప్పుడనే కిలోమీటర్ జీరో చేసుకుందాం. ఓకే, కిలోమీటర్ జీరో చేశాను. ఇప్పటికైతే టెలిగ్రామ్లో వచ్చేసి మనం ఉన్న ఏరియాలో నుంచి అయితే బుకింగ్స్ అయితే ఏం పడలేదు. నా చూడాలి నెక్స్ట్ ఏమన్నా పడితే, ఏమన్నా టెన్ కిలోమీటర్స్ బిలో ఏవి పడ్డా కానీ యాక్సెప్ట్ చేస్తాను. టెలిగ్రామ్లో పికప్ టెన్ కిలోమీటర్స్ ఉంటే, టెన్ కిలోమీటర్స్ కన్నా ఎక్కువ ఉంటే యాక్సెప్ట్ చేయను, లేట్ అయిపోతుంది కాబట్టి. అది టెన్ కిలోమీటర్స్ ఎందుకంటే మినిమం పేమెంట్ హైటెక్ సిటీకి మన దగ్గర నుంచి టెలిగ్రామ్లో బుకింగ్ అనేది వస్తే మినిమం పేమెంట్ వచ్చేసి టూ ఫైవ్ హండ్రెడ్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఫైవ్ హండ్రెడ్ బిలో అనేది ఏమి ఉండదు. ఒకవేళ మనం టూ త్రీ కిలోమీటర్స్ వెళ్ళినా కానీ ఫైవ్ హండ్రెడ్ అనేది ఇవ్వాలి. అది టెలిగ్రామ్ రూల్, అది గ్రూప్ రూల్, టెలిగ్రామ్లో ఉన్న గ్రూప్స్ రూల్ అది. Minimum two kilometres one kilometre వెళ్ళినా కానీ ఫైవ్ హండ్రెడ్ అనేది ఇవ్వాలి. అది మరి అయితే ఇప్పుడు అనేది మనకైతే బుకింగ్స్ అయితే ఏం పడలేదు. ఓకే, మరి తర్వాతనే మళ్ళీ అప్డేట్ చేస్తాను. కిలోమీటర్ జీరో చేశాను, తర్వాత ఈరోజు బుకింగ్ అనేది చూద్దాం బిజినెస్ ఎలా ఉంటుంది అనేది. ఓకే, మరి నమస్తే అందరికీ. ఇప్పటికైతే టోటల్ వచ్చేసి త్రీ రైడ్స్ అయినాయి దీంట్లోనే, ఓలాలో సారీ ర్యాపిడోలో. అమౌంట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ వరకు అయింది. మన యాట్రీలో ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చింది కానీ యాక్సెప్ట్ చేయలేదు. మళ్ళీ రిటర్న్ అక్కడే వెయిట్ చేయాలి. ప్లస్ వీడు ఓలా వాడు ఏం చేస్తాడో తెలీదు, పేమెంట్ ఎంత ఇస్తాడో తెలీదు. వాడు ఇచ్చే మూడు మూడు వందలు నాలుగు వందల కోసం మళ్ళీ రిటర్న్ మూడు నాలుగు గంటలు వెయిట్ చేయాలి, లేదా ఖాళీ రావాలి ముప్పై కిలోమీటర్లు. అందుకని యాక్సెప్ట్ చేయలేదు. అమౌంట్ కూడా ఎంత సెవెన్ హండ్రెడ్ చూపించిండు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్కి. మళ్ళీ రిటర్న్ అంటే సెవెంటీ కిలోమీటర్స్ మనకు అట్లా అట్లా పోయినా కానీ ఖాళీ రిటర్న్ రావాలి. అందుకని యాక్సెప్ట్ చేయలేదు మన యాట్రీలో. ఇప్పుడు ఈ బుకింగ్స్ అనేవి మూడు బుకింగ్స్ అనేవి చూపిస్తాయి చూడండి. ఇదిగోండి త్రీ బుకింగ్స్ చేశాను, సెవెన్ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. ఇదిగోండి పికప్ వచ్చేసి four point six seven kilometres, drop వచ్చేసి ఫిఫ్టీన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్. మనకు వచ్చేసి ఫస్ట్ రైడ్ ఇది. ఎక్కడి నుంచి? అపర్ణ పాలెం కొంపల్లి నుంచి. గుండ్లపోచంపల్లిలో ఒకటి ఉంది అపర్ణ, ఇది అది కాదు, ఇది కొంపల్లిలో ఉన్నది. ఇన్ ఫిఫ్టీన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్కి ట్రావెల్ చేశాము. రసూల్పుర అంటే ప్యారడైజ్ నుంచి ఇట్లా బోయిన్పల్లి వచ్చే రూట్లో లెఫ్ట్ సైడ్ ఫంక్షన్ హాల్ ఉంది కదా ఒకటి, అక్కడ డ్రాప్ చేశాను. దీనికి వచ్చేసి థర్టీ ఫైవ్ మినిట్స్ అనే టైం పట్టింది. అమౌంట్ వచ్చేసి త్రీ ట్వంటీ నైన్ రూపీస్ ఇచ్చిండు. పర్ కిలోమీటర్ ట్వంటీ రూపీస్ వరకు అనే పడింది.
దాని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి ఇది క్యాబ్ ప్రీమియం రైడ్. ఇది వచ్చేసి one point zero nine pickup, drop వచ్చేసి టూ పాయింట్ జీరో సిక్స్. రసూల్పురా నుంచి ఇది కిమ్స్ హాస్పిటల్ అన్నది. దీనికి వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అనేది అమౌంట్ ఇచ్చిన. టైం వచ్చేసి నైన్ మినిట్స్ అనేది టైం పట్టింది. సెవెంటీ రూపీస్ పర్ కిలోమీటర్ వరకు అనే పడింది ఇది. దాని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి బేగంపేట నుంచి అదే రసూల్పూర్ కిమ్స్ హాస్పిటల్లో డ్రాప్ చేశాను కదా, అక్కడి నుంచి ఇది I lab పడింది. I lab అంటే ఇది ఎక్కడంటే ఇనార్బిట్ మాల్ ఆపోజిట్లో ఉంటుంది కదా, అక్కడ దుర్గం చెరువు కాడ. Two point six four kilometers pickup, thirteen point eight kilometers drop. దీనికి వచ్చేసి one twenty rupees per kilometer అనే పడింది. టూ ఎయిటీ రూపీస్ అనే మనకి ఇచ్చిండు. Thirty eight rupees thirty eight minutes అనే టైం పట్టింది. ఇప్పటికైతే టోటల్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అనేది అయింది. ఏడు వందల యాభై నాలుగు రూపాయలు అనేది అయ్యింది. ఇంకానే చూడాలి నెక్స్ట్ రైడ్ ఎక్కడికి వస్తాడో అనేది. ఇదిగోండి రేటింగ్ చూడండి, నైన్టీన్ ఉంది, నైన్టీన్ ఆర్డర్స్ కంప్లీట్ అని. ఓకే మరి అయితే చూద్దాం, మరి వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం. ట్వంటీ బై నైన్టీన్ ఉంది, ట్వంటీ బై ట్వంటీ చేయాలి. చూద్దాం మరి అవుతుందో కాదో. ఇది పర్ఫార్మెన్స్ అనేది పర్ఫార్మెన్స్ నైన్టీన్ బై ట్వంటీ ఉంది, ట్వంటీ బై ట్వంటీ అవుతుందో కాదో చూద్దాం. ఇప్పటికైతే త్రీ రైడ్స్ అయితే అయిపోయినాయి, చూద్దాం, వెయిట్ చేద్దాం. ఇప్పటి వరకు తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి ఫార్టీ వన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. త్రీ రైడ్స్ అనే బ్యాక్ టు బ్యాక్ అనే పడింది మనకి, అందుకని యాక్స్ బ్యాక్ టు బ్యాక్ పడింది. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం. ఇంకా మన యాట్రీలో అయితే మనకైతే బుకింగ్స్ అయితే ఏం పడలేదు ఇంకా, చూద్దాం మరి. దీంట్లో కూడా బుకింగ్స్ అయితే ఏం లేవు, తక్కువ ఉన్నాయి, ఏం పడట్లేదు. ఓకే మరి అయితే తర్వాత అయితే మళ్ళీ అప్డేట్ చేస్తాను. ఈ రైడ్ అయిపోయినాకనే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఓకే మరి హలో నమస్తే. ఇప్పటికైతే మొత్తం ఇంకో టూ రైడ్స్ అనేది అయిపోయినాయి. ఓళ్ళు ర్యాపిడోలోనే పేమెంట్ వచ్చేసి థౌజండ్ సిక్స్టీ వన్ రూపీస్ వరకు అయింది. మైలేజ్ డౌన్ అయింది, ఏసీ ఆన్ చేసి ఉంచినా కాబట్టి. చూపిస్తా చూడండి. ఇదిగోండి టెన్ ఫార్టీ టూకి ఇది కావేరీ హిల్స్ మాదాపూర్ నుంచి కేపీహెచ్కి K P H B phase five fifth ఫేజ్లో ఉన్నది, కూకట్పల్లి ఫేజ్ ఫైవ్లో. ఇది వచ్చేసి one point nine kilometers pickup, five point two five kilometers drop. Amount వచ్చేసి వన్ ఫార్టీ టూ రూపీస్ ఇచ్చిండు. పర్ కిలోమీటర్ వచ్చేసి ట్వంటీ సెవెన్ రూపీస్ అనే పడింది. ఫిఫ్టీన్ మినిట్స్ అనే టైం పట్టింది. దాని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి క్యాబ్ ప్రీమియం రైడ్. ఇది వచ్చేసి దీనికి వచ్చేసి మనకి one point four one kilometers drop pickup, drop వచ్చేసి ఫోర్ కిలోమీటర్స్ కూకట్పల్లి నుంచి. ఇంకోటి ఏమన్నది ప్రగతి నగర్ రోడ్ వద్దు, వన్ ఫార్టీ టూ రూపీసే చూపించిండ్రు అయినా కూడా. దీనికి వచ్చేసి one four point zero six kilometers drop, Gopal Nagar security society Kukatpally, ఇది కూడా వెంకటరమణ కాలనీ. దీనికి వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అనేది ఇచ్చిండు. ఫోర్ కిలోమీటర్స్ ఫార్టీ రూపీస్ అనే పర్ కిలోమీటర్ కన్నా ఫార్టీ రూపీస్ పడింది. టెన్ మినిట్స్ అనే టైం పట్టింది. ఇప్పటికైతే టోటల్ వచ్చేసి one zero six one rupees అయినాయి, వెయ్యి అరవై ఒక్క రూపాయి అనేది అయింది ఇప్పటికి. నా చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ ఎక్కడికి పడుతుందో. కొంచెం అయితే స్లోగానే ఉన్నాయి బుకింగ్స్. కిలోమీటర్స్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేశాను. మైలేజ్ వచ్చేసి ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్ ఇచ్చింది. డౌన్ అయింది మైలేజ్, పెంచాలి. తర్వాత ఏసీ ఆఫ్ చేస్తే ఏసీ ఆఫ్ చేస్తే పెరుగుద్ది మైలేజ్. ఓకే మరి అయితే ఇంకో టూ రైడ్స్ అనేది అయిపోయినాయి కదా, అవి చూపించాను. ఇప్పుడు టోటల్ వచ్చేసి ఫైవ్ రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఫైవ్ రైడ్స్ వెయ్యి రూపాయలు అనేది వచ్చింది. అంటే రైడ్కి ఇరవై రూపాయలు, రెండు వందలు వచ్చింది. ఓకే మరి అయితే చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం అనేది వెయిట్ చేద్దాం. వెయిట్ చేసి నెక్స్ట్ రైడ్ ఎక్కడికి పడితే అక్కడికైనా వెళ్దాం. దీంట్లో అయితే బుకింగ్స్ అయితే మనకి దగ్గరలో అయితే ఏం పడట్లేదు టెలిగ్రామ్లో. ఓకే మరి తర్వాతనే మళ్ళీ అప్డేట్ చేస్తాను. తర్వాతనే మళ్ళీ అప్డేట్ చేస్తాను రైడ్ అయిపోయాక. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే టైం వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. రైడ్స్ వచ్చేసి టోటల్ రైడ్స్ ఇంకో టూ రైడ్స్ అనేది అప్డేట్ అయినాయి, సెవెన్ రైడ్స్ అయినాయి ఇప్పుడు టోటల్. చెప్తా చూడండి, చూపిస్తా చూడండి. ఇంకో టూ రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి లెవెన్ ఫార్టీ ఫోర్కి. ఇది వచ్చేసి zero point six kilometers pickup Kukatpally నుంచి eight point four six kilometers drop mind space. దీనికి వచ్చేసి వన్ సెవెంటీ ఫోర్ రూపీస్ అనేది వచ్చింది. ట్వంటీ రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. ఎయిటీన్ మినిట్స్ అనేది టైం పట్టింది.
నెక్స్ట్ రైడ్ వచ్చేసి ప్రీమియం రైడ్. ఇది వచ్చేసి వన్ నైంటీ రూపీస్ వరకు వచ్చింది. దీనికి వచ్చేసి పికప్ వచ్చేసి two point four kilometers, drop వచ్చేసి సిక్స్ పాయింట్ త్రీ కిలోమీటర్స్. ఇది ఎక్కడి నుంచి అంటే మనం ఇందాక మైండ్ స్పేస్ అని చెప్పాను కదా, మైండ్ స్పేస్ నుంచి ఇటు కూకట్పల్లి కాలీకి వచ్చేసినాం. మనకు రైట్ టైం పర్లేదు. జగద్గిరి గుట్ట కూకట్పల్లి నుంచి వస్తూ ఉంటే జగద్గిరి గుట్ట నుంచి కుత్బుల్లాపూర్ అన్నది direct two point four kilometers pickup, six point three four kilometers drop. దీనికి వచ్చేసి వన్ నైంటీ రూపీస్ అనేది వచ్చింది. పర్ కిలోమీటర్ వచ్చేసి నైన్ ట్వంటీ నైన్ రూపీస్ అనేది పడింది. టైం వచ్చేసి సెవెంటీన్ మినిట్స్ అనేది టైం పట్టింది. టోటల్ వచ్చేసి పద్నాలుగు వందల పద్నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అనేది అయింది. తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి, ఒక్క నిమిషం బండి ఆఫ్ చేసిన. నేను ప్రజెంట్ అయితే కొంపల్లికి వచ్చేసిన దగ్గరని. నైంటీ టూ కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. అమౌంట్ వచ్చేసి four fourteen twenty five rupees అనేది అమౌంట్ వచ్చింది, పద్నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అనేది. పర్ లీటర్ వచ్చేసి పదహా సిక్స్టీన్ పాయింట్ వన్ వచ్చింది మైలేజ్. అది మరి అయితే ఇప్పటికైతే ఇప్పుడైతే నా లంచ్ చేసి మళ్ళీ ఫోర్కి అనేది లాగిన్ అవుతాను. ఏమన్నా టెలిగ్రామ్లో బు బుకింగ్స్ పడితే ఇంకా ముందే లాగిన్ అవుతాను. ఒకవేళ ఏం పడకుంటే ఫోర్కి అనేది టెలిగ్రామ్ ర్యాపిడో అనేది మళ్ళీ ఆన్ చేస్తాను. ఓకే మరి అయితే ఇప్పటికైతే ఫోర్టీన్ హండ్రెడ్ అనేది అయింది. సెవెన్ రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఈవినింగ్ కల్లా ఈవినింగ్ ఇంకో ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది చేసుకుంటే చూద్దాం మరి. ఓకే మరి అయితే ఈవినింగ్ అనే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. మళ్ళీ లాగిన్ అయ్యేటప్పుడు అనే చెప్తాను, టెలిగ్రామ్ లాగిన్ చేస్తున్నానా లేదా ఇది ర్యాపిడో లాగిన్ చేశానా అని, టెలిగ్రామ్ బుకింగ్ యాక్సెప్ట్ చేశానా లేదా ర్యాపిడోనా అని. ప్రజెంట్ అయితే మా ఈరోజు అయితే చాలా తక్కువ ఉంది ట్రాఫిక్ అయితే సిటీలో. మామూలుగా కూకట్పల్లి నుంచి హైటెక్ సిటీకి ఫార్టీ మినిట్స్ పట్టేది, ఈరోజు ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోయినా. చాలా తక్కువ ఉంది. మనకి టెలిగ్రామ్లో కూడా బుకింగ్స్ కొంచెం స్లో అనేది వస్తున్నాయి, రోజంతా లేవు. అన్న ఫ్రైడే కదా, ఈరోజు రేపు ఎల్లుండి మూడు రోజులు అనేది స్లో ఉంటాయి. మళ్ళీ మండే చూడాలి. మొన్న లాస్ట్ ఈ ఈ మొన్న మొన్న మండే అయితే బుకింగ్స్ అయితే ఏం లేవు. మళ్ళీ ట్యూస్డే వెన్స్డే అయితే బాగా ఫుల్గా ఉన్నాయి. ఓకే మరి అయితే మళ్ళీ అయితే ఉన్న అప్డేట్ చేస్తాను మళ్ళీ లాగిన్ అయ్యేటప్పుడు. ఇప్పుడైతే వన్ ఫిఫ్టీ అవుతుంది. ఉన్న లంచ్ చేసేసి లాగిన్ అవుతాను, ఫోర్కి లాగిన్ అవుతాను. ఒకవేళ టెలిగ్రామ్లో ఏమైనా బుకింగ్ పడితే అది తీసేసుకుంటాను ముందే. ఓకే మరి అయితే హాయ్ హలో నమస్తే గుడ్ ఈవినింగ్ అందరికీ. టైం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది. ఒక రైడ్ కోసం అయితే వెయిట్ చేసిన ఇప్పటి వరకు, టెలిగ్రామ్లో పడుతుందేమో అని అన్న అనుకున్నట్లే పడింది. ప్లస్ ఆ రైడ్ మనమే యాక్సెప్ట్ చేసినాము. ఎక్కడి నుంచి అంటే దేవరంజల్ నుంచి హై స్కైవ్యూ బయోసిటీ. దీనికి అమౌంట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ వరకు ఇస్తారు. మామూలుగా దీనికి కొంపల్లి నుంచి అయితే ఎయిట్ హండ్రెడ్, ఇది దేవరంజల్ నుంచి కాబట్టి నైన్ హండ్రెడ్.
ఇప్పుడైతే మనమైతే ఆ రైడ్ అయితే యాక్సెప్ట్ చేశాను, వెళ్తున్నాను ఉన్నా ఇప్పుడు. ఓకే, నేను ఇప్పుడైతే వెళ్తున్నాను. ఆ రైడ్ అయిపోయాక అనేది అప్డేట్ చేస్తాను. నైన్ హండ్రెడ్కి మాట్లాడుకున్నాను, చూపిస్తే చూడండి. ఇదిగోండి.
Good evening, you are right. ఈ దేవరంజల్ టు స్కైవ్యూ బిల్డింగ్ నేను తీసుకున్న అమౌంట్ వచ్చేసి నైన్ హండ్రెడ్. Thank you.
ఓకేనా? వీడియోలో వచ్చేసి మార్నింగ్ ఫోర్ ఫోర్టీన్ హండ్రెడ్ అయింది. ఇది ఒక nine hundred, total two thousand three hundred అయింది. ఈ రైడ్ అయిపోయాక ఒక సెవెన్ హండ్రెడ్ వరకు కొట్టుకొని మనం అనేది వచ్చేద్దాం. నా క్లోజ్ చేద్దాం ఈరోజు బిజినెస్ అనేది. చూద్దాం ఎంతవరకు అవుతుంది అనేది. ఓకే, మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పటికైతే టైం వచ్చేసి నైన్ ఫార్టీ ఫైవ్ అయింది. రైడ్స్ కూడా ఎక్కువ ఏం తీయలేదు, మూడు రైళ్ళు తీసినాం. ఒకటి, రెండు, మూడే, మూడు రైళ్ళు అనేది తీసాము. మూడు వచ్చేసి మనకి ఏవేవి అంటే, ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ ఒకటి ఇందా చెప్పాను కదా, అదొకటి. ఒకటి చూపిస్తే చూడండి మొత్తం. ఇప్పుడైతే డ్యూటీ అయితే బంద్ చేసేసిన. టైం వచ్చేసి తొమ్మిది యాభై అయింది. ఇదిగోండి, ఇది వచ్చేసి మధ్యాహ్నం తీసిన మనము, సారీ మార్నింగు, సాయంత్రం సారీ ఆరుంబావుకి రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు అనేది వచ్చింది. దీనికి వచ్చేసి zero point seven kilometers pickup, seven point eight kilometers drop. ఎక్కడ ఇది? శిల్పాగ్రామ్ క్రేఫ్ విలేజ్, అంటే ఇది రాయదుర్గం కాడ గెలాక్సీ ఉంది కదా, గెలాక్సీ ఆఫీసు అక్కడ. అక్కడి నుంచి మనకు seven point eight four kilometers drop పడింది Banjara Hills I A S officers call quarters. దీనికి వచ్చేసి త్రీ ట్వంటీ ఎయిట్ రూపీస్ అనేది అమౌంట్ వచ్చింది. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అనేది ట్రావెల్ చేసాము. Forty one rupees per kilometer అనేది పడింది. దాని తర్వాత పికప్, దాని తర్వాత రైడ్ వచ్చేసి అక్కడి నుంచి పక్కనే zero point seven kilometers I A S I A S officers quarters నుంచే థర్టీ బంజారా హిల్స్ నుంచే Medchal one direct thirty two kilometers. దీనికి అమౌంట్ వచ్చేసి వన్ సిక్స్ ఫోర్టీన్ రూపీస్, ఆరు వందల పద్నాలుగు రూపాయలు. టైం వచ్చేసి నూట ఇరవై ఐదు నిమిషాలు, అంటే రెండు గంటల ఐదు నిమిషాలు అనేది పట్టింది. అమౌంట్ వచ్చేసి పద్దెనిమిది రూపాయలు పర్ కిలోమీటర్ వచ్చేసి పద్దెనిమిది రూపాయలు అనేది పడింది. ముప్పై రెండు కిలోమీటర్లు ట్రావెల్ చేసాము, ఆరు వందల పద్నాలుగు రూపాయలు అనేది మనకు వచ్చింది. ఇంతే. ఇంకా ఇప్పటికైతే ఇప్పటికైతే ఇంకే కా ఇంతే కాదు, ఇప్పుడే ఉన్న లాస్ట్ ఇది. టోటల్ వచ్చేసి తొమ్మిది రైలు చేసాము. ఒకటి టోటల్ వచ్చేసి తొమ్మిది రైళ్ళు, ఒకటి టెలిగ్రామ్ బుకింగు, పది రైళ్ళు అయితే చేసాం మనము. పది రైళ్ళకి మనకెంత తొమ్ మూడు వేల రెండు వేల మూడు వందల అరవై ఏడు రూపాయలు ప్లస్ టెలిగ్రామ్ బుకింగ్ తొమ్మిది వందలు, ఇదిగోండి మూడు వేల రెండు వందలు. ఇంకా మనం మూడు వేల మూడు వందలు అనుకోండి, ఎక్స్ట్రా ఇచ్చిండ్రు. ఒకరు ఫార్టీ ఇచ్చిండ్రు, ఒకరు ట్వంటీ థర్టీ ఇచ్చిండ్రు. ఎంత వచ్చింది ఒక్క నిమిషం. Two three six seven plus nine hundred, మూడు వేల మూడు వందలు అనుకోండి. మూడు వేల మూడు వందలు చేసాము. తిరిగిన కిలోమీటర్స్ చూపిస్తా చూడండి, వన్ నైంటీ కిలోమీటర్స్ ఎబో తిరిగాను. ఒక్క నిమిషం. ఇదిగోండి వన్ నైంటీ టూ కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. Divided by one ninety two అంటే పది కిలోమీటర్ వచ్చేసి పదిహేను రూపాయలు అనే పడింది మనకి. కిలోమీటర్కి పదిహేను రూపాయలు పడింది. పర్ లీటర్ వచ్చేసి పదమూడు పాయింట్ మూడు. One ninety two divided by పదహారు పాయింట్ మూడు అంటే పదకొండు వందల డెబ్బై నాలుగు, అంటే పన్నెండు వందల రూపాయలు డీజిల్ అనేది తాగింది మనకి. మూడు వేల మూడు వందలు మైనస్ సారీ మైనస్ పన్నెండు వందలు అంటే ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి రెండు వేల ఒక వంద అనేది అయ్యింది. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అనేది అయ్యింది ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి ఇది. ఇంకా ఓకే, మరి అయితే ఇప్పటికైతే రెండు వేల ఒక వంద అనేది అయ్యింది. ఈరోజు డ్యూటీ అవర్స్ వచ్చేసి ఆఫ్టర్నూన్ వన్ సారీ మార్నింగ్ ఎయిట్కి ఎక్కిన, ఎయిట్కి ఎక్కి వన్ వరకు చేసిన, అంటే eight nine ten eleven twelve one six hours చేసిన, వన్ ఫార్టీ వరకు చేసిన, వన్ కాదు. మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి ఎక్కి ఇప్పుడు వచ్చేసి నైన్ ఫిఫ్టీ అయింది, నైన్ వరకు చేసిన. Four five six seven eight nine morning six hours, ఇప్పుడు four five six seven eight nine five hours, eleven hours అనే డ్యూటీ చేశాను ఈరోజు. లెవెన్ అవర్స్ అనే డ్యూటీ చేసింటే రెండు వేల ఒక్క వంద అనే మిగిలింది. అది మరి అయితే ఈరోజు డ్యూటీ అయితే ఇది. టెలిగ్రామ్ బుకింగ్ అయితే ఒకటే యాక్సెప్ట్ చేసినాం ఈరోజు. రేపు ఎల్లుండి అయితే ఉండవు మ్యాక్సిమము, చూడాలి ఏమన్నా పడితే తీసుకుందాం. రెంటల్ బుకింగ్స్ పడితే రెంటల్ బుకింగ్స్ అనేది నేను తీసుకోను, ఎందుకంటే వాళ్ళు ఓల్డ్ సిటీ ఒకళ్ళు చార్మినార్ పోదాంపా అన్నారు అనుకో, అంతే ఆడ చార్మినార్ కాడ పార్కింగ్ కూడా ఉండదు, అది కూడా అదేం అర్థం కాదు వాళ్ళకి. అది మరి అయితే ఇంకా ఇంకేమున్నాయి అబ్బా చెప్పేకంటే ఏం లేవబ్బా, ఇంకా ఇంతే. నా ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి ఇది రెండు వేల ఒక వంద. ఓకే, మరి నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది. నెక్స్ట్ వీడియోస్ కోసం అనే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి అయితే బాయ్, గుడ్ నైట్ అందరికీ.